కానుకే ఇచ్చా మనసంతా జన్మకే తోడై నేనుంటా.
హలో అండి, ఇవాళ సండే కదా, ఫ్రీగా ఉన్నామనేసి మా సిస్టర్ కూడా వచ్చింది. ఇక ఈ యూట్యూబ్ ఏదో స్టార్ట్ చేద్దాం, దీనంతు కూడా చూద్దాం ఒకసారి, ఏమన్నా వీడియో ట్రై చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. మా ఇంటి దగ్గర తోటకెళ్ళి పండు మిరపకాయలు కోసుకొచ్చి రోటి పచ్చడి చేద్దాము, ఒక వీడియో అప్లోడ్ చేద్దామనేసి ఏదో చిన్న ప్రయోగం ట్రై చేస్తున్నాము. చూడండి, ఇవన్నీ మా ఇంటి దగ్గర తోటలు. ఉప్పు శనగలు, పొగాకు, మిర్చి తోటలు ఎక్కువగా ఉంటాయండి ఇటు సైడ్.
హాయ్ ఎవ్రీవన్, మొత్తం ఉప్పు శనగలు. ఇదేంటని అడగకండి, నాకు కూడా తెలీదు. మనం ఇప్పుడు మిర్చి తోటకెళ్ళి పండు మిరపకాయలు కోసి పండు మిర్చి రోటి పచ్చడి చేయబోతున్నాం. అటాక్.
ఇది ఎవరి మిర్చి తోట అని అడగకండి, తెలియదు. ర్యాండమ్గా రోడ్డు పక్కన ఉన్న మిర్చి తోటలో కొన్ని మిర్చి కోసుకుందాము, అడిగి కోసుకుందామనే వచ్చాము. కానీ మధ్యాహ్నం అవడం వల్ల అనుకుంటా ఎవరు లేరు. ఇక్కడ ఒక వాటర్ can ఉందని చెప్పేసి అక్కడ కూడా వెళ్ళి చూసాము, ఎవరైనా ఉన్నారేమో అడిగి కోసుకుందామని, కానీ ఎవరు కనిపించలేదు. సో ఇక తోటలోకి అటాక్ చేసేసాం. ఎవరైనా మధ్యలో వస్తే ఇక అంతే. ఇప్పటికైతే డేర్గా వీడియో స్టార్ట్ చేసేసి షూట్ చేస్తున్నాము.
షో here చూడండి, చిన్న చిన్న మిర్చి బుజ్జిగా ఉన్నాయి. పండు మిర్చి ఇది కూడా చూడండి, మంచిగా మిర్చి కట్ చేసి చేయబోతున్నాం. ఇదిగోండి, చూడండి చూడండి మొత్తం మిర్చి. ఇదిగోండి,
మీరు కూడా ఇలా ఎప్పుడైనా పక్కన వాళ్ళ తోటకి వెళ్ళి కోసుకొచ్చి పచ్చళ్ళు చేసుకున్నారా? చేసుకుని ఉంటే కామెంట్ చేయండి.
మొత్తం ఎండిపోయి రాలిపోతున్నాయి కూడా కొన్ని కొన్ని అయితే.
చూడండి, లేత ఉంది, లేత మిరపకాయ, చాలా టేస్ట్ వస్తుంది.
మధ్యలో ఖాళీగా ఎందుకని ఒక నాలుగైదు స్టిల్స్ అయితే దిగేశాను. ఇదిగోండి ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఇక ఇంటికి వెళ్ళిపోయి స్టార్ట్ చేసేద్దాం మన పని. ఇంటికి తీసుకొచ్చేసాము. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మ్యాంగో చెట్టు అండి. ఇప్పుడు చిన్న చిన్న మ్యాంగో ట్రీస్ వస్తున్నాయి కదా. ఆల్రెడీ దీనికి ఒక మ్యాంగో కూడా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పూత అయితే రావట్లేదు, ఇంకా చూద్దాం. ఇప్పుడు మన టమాటోస్ అండ్ మిర్చి అయితే రెడీగా ఉన్నాయి.
ఇవిగోండి, తోటకెళ్ళి పండు మిర్చి కోసుకొచ్చాం కదా మనం ఇందాక. ఇవి నాటు టొమాటో అండి. ఇవి కూడా పొలం నుంచి కోసుకొచ్చినవే. మా అమ్మ మా పిన్ని వాళ్ళ పొలం నుంచి కోసుకొచ్చింది. మంచిగా వాష్ చేసేసాను టొమాటాలు అండ్ పండుమిర్చి. ఇవి మంచిగా కట్ చేసి ఫ్రై చేసుకుందాం పదండి.
నేను వీడియో చేస్తుంటే వెనక బర్డ్ సౌండ్స్ వస్తున్నాయి కదా, పిచ్చుకలండి అరుస్తున్నాయి. మా ఏసీలో మంచిగా గూడు పెట్టేశాయి. అది నెక్స్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తాను చూడండి.
మిర్చి కూడా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇలాగే డైరెక్ట్ వేసేస్తే ఏంటంటే అవి కొంచెం ఫ్రై అవ్వవు సరిగా.
నేను టొమాటోస్ కట్ చేసేసి పెట్టేసుకున్నాను.
స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ముందు ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పచ్చడి మంచి గుజ్జుగా వస్తుంది. ఆయిల్ చిట్పట అంటుంది కదా. ఇప్పుడు మనం మిర్చి టొమాటో వేసుకుందాం. మూత పెట్టేసుకోండి, ఇది బాగా ఫ్రై అయిపోతుంది. ఈలోపు మనం గార్లిక్ ఒలుచుకుందాం. గార్లిక్ ఒలుచుకుందాం.
ఇంకొంచెం మగ్గాలి, ఒక్క త్రీ మినిట్స్. చూడండి బాగా గుజ్జుగా వస్తుంది నాటు టొమాటో అవ్వడం వల్ల. బాగా మగ్గిందండి. స్టవ్ ఆపేసుకొని దించేసుకుందాం, కొంచెం చల్లారనిద్దాం.
ఇవి పచ్చడిలోకి మనకు కావాల్సిన పదార్థాలండి.
ఫస్ట్ గార్లిక్ వేయాలండి. గార్లిక్ వేసి దంచుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం కొంచెం, అలాగే కొంచెం చింతపండు. ఇప్పుడు ఆనియన్ వేసుకుందామండి.
ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. ఫస్ట్ మిరపకాయలు వేసేసి దంచేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోండి. ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఉప్పు టొమాటోస్ వేసాక యాడ్ చేస్తున్నా, ఎందుకంటే టొమాటోస్ మంచిగా మెదుగుతాయి ఉప్పు వేస్తే. రాళ్ళ ఉప్పు వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. పచ్చడి కూడా మంచిగా మెదుగుతుంది మనకి రోట్లో వేసినప్పుడు. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. కారం కారంగా, ఉప్పు ఉప్పగా, టొమాటో ఫ్లేవర్ వస్తూ సూపర్ ఉంది. ఇది తాలింపు పెట్టేసుకొని తినేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేయట్లేదు. ఇందాక ఆల్రెడీ అది ఆయిల్లోనే ఫ్రై చేస్తాం కదా. మీరు తాలింపు లేకుండా కూడా తినేసేయచ్చు. నేనేంటంటే కొంచెం తాలింపు వేస్తున్నాను. జీలకర్ర అండ్ ఆవాలు మిక్స్ చేసి పెట్టుకుంటాను నేను ఎప్పుడు ఇలాగే. తాలింపు గింజలు ఫ్రై అయిపోయింది. తాలింపు వేసేసి ఇందులో మిక్స్ చేసేసుకోవడమే.
అండ్ మన పండు మిరపకాయ రోటి పచ్చడి రెడీ. బా, చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పచ్చలే పచ్చళ్ళు, మంచిగా పచ్చళ్ళు నూరేసి ఇలా అన్నం కలిపేసి ఇలా ముద్దలు చేసి పెట్టేవాళ్ళు. ఎంత కమ్మగా ఉండేదో, కమ్మగా ఉంది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసుకొని తినండి. సూపర్ సూపర్ సూపర్, అదిరిపోద్ది.